మీడియా మిత్రులందరికీ నమస్కారం. 2 రోజుల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనకి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 2 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారి పర్యటనని దిగ్విజయం చేయటం కోసం అహర్నిశలు నిద్రాహారాలు మాని పనిచేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, తెలుగు మహిళలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా తెలుగు యువతకి, తెలుగు యువత అంటే నియోజకవర్గంలో ఉన్న అన్ని యువత, అది టిఎన్ఎస్ఎఫ్ కావచ్చు, ఐటీడీపీ కావచ్చు, తెలుగు యువత బీసీసీఎల్ కానీ అందరూ చాలా అంటే చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 2 రోజుల పాటు జరిగిన సమావేశాలు మీడియా మిత్రులందరూ కూడా చూశారు. మహిళలతో జరిగిన సమావేశం ఎంత అద్భుతంగా ఆ రెస్పాన్స్ కానీ, చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ టైం కన్నా గంటన్నర ఆలస్యంగా ప్రారంభమైన కదలకుండా కూర్చొని మా ఆడబిడ్డల భవిష్యత్తుని కాపాడింది చంద్రబాబు గారే, కాపాడబోయేది చంద్రబాబు గారే అని చెప్పనేసి నమ్మకంతో వాళ్ళు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అంటే చాలా సంతోషపడ్డారు మహిళల రెస్పాన్స్ చూసి. అంటే ఆయన చేసిన కష్టం ఈరోజు వాళ్ళకి అంత నమ్మకాన్ని ఇచ్చిందనేది ఆయన సంతోషపడటం జరిగింది. అలాగే తెలుగు యువతతో జరిగిన సమావేశం కూడా చాలా అద్భుతంగా జరిగింది. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విని, మరీ ముఖ్యంగా ఈ కుప్పం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కల్పించేటటువంటి ఉద్యోగ కల్పనతో పాటు యువగళంలో భాగంగా కల్పించేటటువంటి 20 లక్షల ఉద్యోగాల్లో కుప్పం నియోజకవర్గంలోనే వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ని మండల స్థాయిలో తీసుకొచ్చి మొట్టమొదటిగా పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడే స్టార్ట్ చేసి ఇక్కడ ఉండేటటువంటి యువతకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకందరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పటం అనేది వాళ్ళకి చాలా అంటే చాలా ఆనందదాయకంగా రెస్పాండ్ అయ్యారు.